హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి అందరికీ. ఇక్కడ మాకైతే వైజాగ్లో చందనోత్సవం జరుగుతుంది, కానీ ఈరోజు మేము వెళ్ళలేదండి. ఈరోజు అయితే నేను మార్నింగే ఫైవ్కి లేచానండి. నైట్ అంతా నిద్ర లేదండి మాకైతే, ఎందుకంటే ఇక్కడ పెద్ద వర్షము, గాలులు, ఉడు ఉరుములు అవన్నీ పడ్డాయండి. దానివల్ల మాకైతే నైట్ అంతా నిద్ర లేదు. కానీ ఈరోజు మంచి రోజు కదా అని మార్నింగ్ వేరంగానే లేచి ఇంకా తల ఒంటికి స్నానం చేసేసి గుమ్మం మొత్తం కడిగేసుకున్నానండి. ఇల్లు వచ్చేసి గుమ్మం కడిగేసి బయటన మొత్తం ఇసుక, ఆకులు, రేకులు అన్నీ పడిపోయి ఉన్నాయండి ఇంటి ముందు. మొత్తం క్లీన్ చేసుకొని నీట్గా చేసుకొని ముగ్గులన్నీ పెట్టుకొని ఇంకా దీపం పెట్టుకుందామని చెప్పేసి అన్నీ రెడీ చేశానండి. అన్నీ రెడీ చేసేసరికి ఎనిమిది అయ్యిందండి. ఇంకా పిల్లలు కూడా ఒక్కొక్కరు లేచారు. వాళ్ళకి స్నానం చేపించేసి వాళ్ళకి తొమ్మిది గంటలకు బ్రేక్ఫాస్ట్ పెట్టేసి మా వారికి లంచ్ బాక్స్ కట్టేసి ఆయన డ్యూటీని పం డ్యూటీకి పంపించేసి ఇంకా నేను నా డైలీ రొటీన్ చేశానండి. నేను ఇంకా ఇది ముందు తీసిన వీడియో అండి, మీకు అర్థం అవ్వాలని ఎడిటింగ్ అది ఫ్రంట్కి పెట్టాను ఆ పార్ట్. ఇంక నేను తలస్నానం చేసేసి ఇంకా daily routine sunscreen and moisturization and చిన్న బొట్టు, కుంకుమ మామూలేనండి, అవి మీకు తెలిసిన విషయమే కదా డైలీ. ఇంక నేను రెడీ అయిపోయి దీపారాధన చేద్దామని దీపం చేసి దీపారాధన కోసం రెడీ అవుతున్నానండి. ఈ డ్రెస్ అయితే నేను ఎప్పుడో తీసుకున్నదండి, చాలా ఇయర్స్ బ్యాక్. చున్నీ ప్యాంట్లు ఏమి ఉండవు, నార్మల్ లాంగ్ ఫ్రాక్, చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది, ట్రెడిషనల్గా ఉంటుంది కదా, ఈరోజు దేవుడిది ఇది కదా అని చెప్పేసి వేసుకున్నాను. అండ్ మన ఛానల్ చాలామంది చూస్తున్నారండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇద్దరు పిల్లలతో ఇంట్లో ఒక ఛానల్ రీడ్ చేయాలంటే చాలా కష్టం అండి. చూసిన వాళ్ళు కొంచెం అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇంకొంచెం సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ముందు ముందుకి ఇంకా మంచిగా అన్నీ నేర్చుకొని చక్కగా మంచిగా వీడియోస్ చేస్తాను. నాకు ఎడిటింగ్ పర్ఫెక్ట్గా రావట్లేదండి, అంటే నేర్చుకుంటున్నాను ఇప్పుడిప్పుడే. చెయ్యకపోతే ఏమొస్తుందిలే అని స్టార్టింగ్ కదని టూ వీడియోస్ ఎడిట్ చేసి పెట్టాను. ఎలా ఉందో కూడా చెప్పండి, కొంచెం సపోర్ట్ చేయండి, సజెషన్స్ కూడా ఇవ్వండి. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, మీ వీడియోస్ మంచిగా ముందుకెళ్ళాలి అనేసి అని. Thank you so much అండి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ. ఇంకా సింహాచలం అయితే మేము వెళ్ళడానికి ఈరోజు మాకు పిల్లలు ఉన్నారు కదండి, అవ్వదని చెప్పేసి మేము సింహాచలం అయితే వెళ్ళలేదండి. రేపు వెళ్తాము. ఈరోజు వెళ్ళాలని నాకైతే మనసులో ఉండేదండి. దేవుడి గుడుల కంటే ఫస్ట్ ఉంటాము, కానీ అక్కడ క్రౌడు, ఈరోజు అక్కడ చాలా పెద్ద యాక్సిడెంట్ కూడా జరిగిందండి. చాలా బాధ అనిపించింది. ఒకే ఫ్యామిలీకి చెందిన నలుగురు చనిపోయారంట. ఫస్ట్ టైం అండి సింహాచలంలో అలా జరగడం. ఇంతకు ముందు ఎప్పుడు సింహాచలంలో అలాగా ఎవరు ప్రాణ నష్టం జరిగింది లేదండి. ఏంటో ఈ సంవత్సరం మరి ఇంకేమనుకోవాలో కూడా అర్థం కావట్లేదు. నలుగురు అంటే ఎనిమిది మంది చనిపోయారు అనేసి మొన్న నేను ఈరోజు యూట్యూబ్లో చూశాను అండ్ న్యూస్ కూడా చూశాను. చాలా బాధ అనిపించింది. అసలు అలా ఎలా జరిగిందో ఏంటో. అక్కడంత క్రౌడ్ అంటే మరీ మనుషులు తొక్కేసుకున్నంత క్రౌడ్ అయితే ఉండదు, కానీ ఏదో గోడ తిరగబడి మీద మనుషుల మీద పడిపోయింది అనేసి న్యూస్లో చూసామండి. చాలా బాధ అనిపించింది.
అసలు పాపం పుణ్యంకి వెళ్తే పాపం ఎదురైనట్టు అలా అదృష్టం అనుకోవాలా దురదృష్టం అనుకోవాలా కూడా అర్థం కావట్లేదు. పాదాల శ్రీ అదే స్వామివారి పాదాల ముందు వాళ్ళ ప్రాణాలు పోయాయి అని బాగా మంచిగా ఫీల్ అవ్వాలా, లేదంటే వాళ్ళ కుటుంబాలకి మన ఒక్కొక్క మనిషి దూరం అయిపోయారనేసి బాధపడాలో అర్థం కావట్లేదు. ఒక్క ఫ్యామిలీలో నలుగురు చనిపోయారంటే అసలు చూడండి ఎంత కష్టమో. కానీ గవర్నమెంట్ కూడా చాలా ఇచ్చేయాలండి. అలాంటి ప్లేస్లోనే అలాంటి యాక్సిడెంట్ జరిగిందంటే చాలా ఘోరం కదా. నిజంగా ఆ విషయం అసలు తలుసుకుంటే ఇంత దగ్గరలో మనకి ఇంత దగ్గరలో జరిగింది ఆ విషయం అంటే బాధ అనిపిస్తుంది. ఎవరు ఏమీ చేయలేరండి. ఇంకా ప్రాణాలు అయితే తిరిగి తేలేరు. కానీ కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు కొంచెం ఆలోచించి నీట్గా చేసుకుంటే మంచిదండి. ఒక టెంపుల్లో ఇలా జరిగింది అంటే అది చిన్న విషయం కాదు కదండి. ఇంకా నేను పూజ స్టార్ట్ చేసుకున్నానండి. ఇంకా అన్ని దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసేసి, నేను ఎప్పుడు అప్పుడే క్లీన్ చేస్తానండి. కొంతమంది ముందు రోజు క్లీన్ చేసేసి నెక్స్ట్ రోజు దీపం పెట్టుకుంటారు. కానీ నేను ఎప్పుడు అప్పుడే క్లీన్ చేస్తాను. ఎందుకంటే మాకు ఉన్నది ఒక సెట్టేనండి. కొంతమంది రెండు రెండు సెట్లు యూజ్ చేస్తారు. అక్కడ చీకటిగా ఉందంటే నా దగ్గర ట్రైపాడ్ లేదు కదండి. అండ్ అసలు వీడియో తీయనికి ఏ ఎక్విప్మెంట్స్ లేవు నా దగ్గర. అందుకే మీకు వీడియో అలా వచ్చింది. దయచేసి ఏమీ అనుకోకండి. అండ్ కొంచెం సపోర్ట్ చేయండి. నాకు ట్రైప్యాడ్ మంచి కంపెనీ పెట్టండి ఎవరైనా నా వీడియో చూసేవాళ్ళు. అండ్ సెల్ఫీ స్టిక్ కూడా మంచి కంపెనీ, మళ్ళీ మళ్ళీ కొనుక్కునేలా కాకుండా కాస్ట్లీ అయినా కొంచెం మంచివి క్వాలిటీగా ఉండేది ఏదైనా నాకు మంచి కంపెనీ మంచి బ్రాండ్ ఏదైనా పెట్టండి. తీసుకునే తీసుకొని మంచి తీసుకుంటే. అండ్ ఫోన్ పెట్టేటప్పుడు కూడా కొంతమంది కొనుక్కుని చూస్తున్నాము, అది కింద పడిపోతుంది. అలా పడితే ఇంకా ట్రైప్యాడ్ ఆరు వందలు ఏడు వందలు కొని ఫోన్ ఒక ముప్పై వేలు పగలగొట్టుకోవడం మంచి విషయం కాదు కదండి. కొంచెం చూసి నాకు ఎవరైనా చెప్పండి. అండ్ అక్కడ వెలుగు లేదనేసి డోర్ ఓపెన్ చేశానండి. అంటే దీపం పెట్టినప్పుడు డోర్ ఓపెన్లో కూడా ఉండాలి, మర్చిపోయాను నేను, చూడలేదు. ఎందుకంటే ఇవతల వీడియో రికార్డ్ చేసుకొని అవతల ఆ పనులు చేసుకొని పిల్లల్ని చూసుకొని చేయాలంటే చాలా కష్టం అండి. అండ్ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది. చాలామంది నాకైతే మార్నింగ్ నుంచి కళ్ళు అయితే అసలు తిరుగు తిరుగుతున్నాయండి. మొన్న ఒక్కరోజు ఎండకి వెళ్ళాను, దానివల్ల అసలు నాకైతే ఆ రోజు నుంచి డిహైడ్రేట్ అయిపోయింది నా బాడీ. కళ్ళు తిరుగుతూనే ఉన్నాయి. బయటంతా కడిగి మళ్ళీ ఇల్లు ఒత్తుకొని దీపం పెట్టుకొని పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేసి మా వారికి లంచ్ ప్రిపేర్ చేసి అవన్నీ చేసేసరికి నాకు ఇంకా కళ్ళు తిరిగిపోతున్నాయి. ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకొని మళ్ళీ చేయడం, ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకొని మళ్ళీ చేయడం చేశానండి. అలా చేయబట్టే పనులు అయ్యాయి. ఏమీ కాదని పడుకున్నానంటే ఇంక ఇంట్లో పనులన్నీ అలానే పడుకుంటాయి. నేను ఈ పూట స్కిప్ చేశానంటే నెక్స్ట్ పూట చేయాల్సింది కూడా నేనే, ఎవరు రారు, ఎవరు చెయ్యరు. పిల్లలు ఇంకా అంతంత మాత్రమే చిన్న పిల్లలు కనుక మా వారు ఏదైనా హెల్ప్ చేద్దరంటే ఆయనకు డ్యూటీ ప్రెజర్స్ ఉంటాయి, తను డ్యూటీకి వెళ్ళిపోతారు. ఉంటే మాత్రం చిన్నదో పెద్దదో తనకు తోచినంత హెల్ప్ చేస్తారండి. మంచి అండర్స్టాండింగ్ ఉంటాం మేమైతే. కానీ పిల్లలు కొంచెం నేర్చుకొని పిల్లలకి అన్నీ నేర్పించాలని ప్రయత్నం చేస్తున్నాను. పిల్లలైతే నేర్చుకుందామని మా లియా అయితే ప్రయత్నం చేస్తుంది. కానీ తన ఏజ్ కూడా చిన్నది కదండి పనులన్నీ చేసేయడానికి.
కానీ దానివల్ల అయినంత పని మాత్రం చేస్తుంది. కింద వాటర్ పట్టేసి తెచ్చమంటే తెచ్చేస్తుంది. ఇల్లు కొంచెం నీట్గా ఊడవమ్మ అంటే ఊడుస్తుందండి. ఎందుకంటే పనులు నేర్పించుకోవాలి ఇక్కడైనా పిల్లలకి. మనం ఇక్కడ నేర్పించకుండా ఫ్యూచర్లో వెళ్ళాల్సిన చోట్ల వాళ్ళు చేయాల్సిన ప్లేస్లో చేయకపోతే మనకే మాట, అండ్ వాళ్ళకే అప్పుడు ఇబ్బంది అవుతుంది. పిల్లలకి ఇప్పుడు ఇంట్రెస్ట్గా ఉంటారండి ఏ పని చెప్పినా యాక్టివ్గా చేయడానికి. అలాంటి టైం అప్పుడే మనం యూటిలైజ్ చేసుకొని పిల్లల పనులు చెప్పాలి. అండ్ మా పిల్లలు అయితే పర్వాలేదండి ఇప్పుడు వరకు భగవంతుడి దయ వల్ల. కొంతమంది అంటారు లియా నీకు అమ్మలాగా అనేసి, ఆ మాట మాత్రం నిజమేనండి. లియా నాకు అమ్మలాగేనే, మా అమ్మ లేని లోటు తీరుస్తుంది. మా అమ్మ లేదు లేదు అంటే ఊర్లో ఉంటారు అమ్మ వాళ్ళు. ఇలా చెప్తున్నానని వేరేగా ఉద్దేశం చేసుకోకండి. ఊర్లో అమ్మ వాళ్ళు ఉంటారు కనుక ఇక్కడ లియా, నేను, భవిష్యయే. మా వారు కూడా పొద్దంతా ఉండరు, మేము ముగ్గురం కలిసి ఉండడమేనే. పిల్లలకి మంచిగా ఈ టై ఈ సమ్మర్ హాలిడేస్లో పనులు, డ్యాన్స్ యాక్టివిటీస్ అన్నీ నేర్పించుదాం అనుకుంటున్నాను. ఏమవుతుందో చూడాలండి. అండ్ ఊరు వెళ్ళేది కూడా ఉంది కనుక ఊర్లోనైనా అలాగ వాళ్ళకి మంచిగా అన్ని యాక్టివిటీస్ నేర్పిద్దామని అనుకుంటున్నాను. మా లియాకి రీల్స్ చేయడం అంటే చాలా ఇష్టం అండి, ఇంట్రెస్ట్గా చేస్తుంది కూడా. ఎలా ఉంది నా వ్లాగ్ చెప్పండి. అండ్ చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనండి ఈరోజు ఇంకా ఈ వ్లాగు. అండ్ ఇప్పుడు ఫుడ్ తినేసి ఇంకా పిల్లలకి మళ్ళీ మధ్యాహ్నంకి ఏదైనా ప్రిపేర్ చేసి పెట్టడమేనండి నా work. And thanks for watching అండి. మా మమ్మీ అయితే ఊరు నుంచి అప్పడాలు పంపించారు, అవి ఫ్రై చేశాను, అవే తింటున్నాను. Thank you all. Please subscribe my channel.